సీలింగ్ ఫ్యాన్ స్లో అవగానే ముందుగా మనం చేసే పని ఏంటంటే Capacitor మార్చేయడం. వెంటనే షాప్కి వెళ్ళి ఒక Capacitor తెచ్చి సీలింగ్ ఫ్యాన్లో ఉన్నటువంటి Capacitor ని చేంజ్ చేసేస్తాము. దాంతో ఫ్యాన్ స్పీడ్ పెరిగిపోతుంది. ఒకవేళ Capacitor ఫాల్ట్ లేకపోతే దాన్ని ఫ్యాన్ రిపేర్ చేసే షాప్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు ఓకే. చాలా మంది ఏం చేస్తుంటారంటే Capacitor ని చేంజ్ చేస్తూ ఉంటారు, కానీ ఆ Capacitor యొక్క వాల్యూ ఎంత ఏంటన్నది చూడరు. అసలు ఓల్డ్ ఫ్యాన్లో ఎంత ఉంది, మనం తెచ్చే Capacitor యొక్క వాల్యూ ఎంత ఉందన్నది అస్సలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయరు. షాప్కు వెళ్ళి Capacitor అనగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు 2.5 MFD Capacitor ని ఇచ్చేస్తుంటారు. అది మనం వచ్చి చేంజ్ చేసేస్తుంటాము. స్పీడ్ కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. జనరల్గా ఇదివరకు వచ్చేటువంటి ఫ్యాన్లు అన్నింటిలో కూడా మ్యాక్సిమం 2.25 MFD Capacitor ని వినియోగిస్తుంటారు. రేర్గా 2.5 MFD అన్నది ఉంటుంది. అది ఫ్యాన్ బట్టి ఉంటుంది. అసలు ఈ వాల్యూ ఏంటి అని అనుకుంటున్నారా? Capacitor యొక్క పని ఏంటంటే సప్లైని స్టోర్ చేస్తుంది, ఎట్ ఏ టైం డిశ్చార్జ్ కూడా చేస్తుంది. ఇదొక పర్పస్ కోసం సీలింగ్ ఫ్యాన్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఎంత పవర్ సప్లైని అయితే స్టోర్ చేస్తుందో ఆ స్టోర్ చేసే వాల్యూని MFDలో కొలుస్తూ ఉంటారు, అంటే మైక్రో ఫెరాడ్స్. ఒకసారి మీరు Capacitor ని చూడండి, దాని మీద 2.25 లేదా 2.50 లేదంటే 2.0 μF అన్నది అక్కడ ప్రింట్ చేసి ఉంటారు. ఇది చాలా తక్కువ మంది అయితే చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏంటి అని అంటారా, ఇదివరకు అయితే 2.25 ఉన్నా సరే 2.50 Capacitor మనం తెచ్చి వేసిస్తే అయిపోయేది. కానీ ప్రస్తుతం వస్తున్నటువంటి ఫ్యాన్లు అన్నీ కూడా స్టార్ రేటింగ్ ఫ్యాన్లు. వీటిలో ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క వాల్యూ గల Capacitor ని వినియోగిస్తున్నారు. 1.7 MFD, అలాగే 1.85 MFD, 2.0 MFD వరకు ప్రజెంట్ వినియోగిస్తున్నారు. ఎందుకంటే స్టార్ రేటింగ్ ఫ్యాన్లన్నీ కూడా అవి పవర్ సప్లైని ఇదివరకు కన్నా కాస్త తక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాయి. దాన్ని అనుసరించి ఆ సీలింగ్ ఫ్యాన్ యొక్క వైండింగ్ని బేస్ చేసుకుని ఈ వాల్యూని అయితే వాళ్ళు వేస్తున్నారు. అయితే మనం ప్రజెంట్ ఈ స్టార్ రేటింగ్ ఫ్యాన్లు కనుక మనం ఉపయోగిస్తుండేటప్పుడు Capacitor ప్రాబ్లం వల్లనే స్లో అయితే మనం ఆ Capacitor యొక్క వాల్యూని చూసుకొని ఆ Capacitor ని వీలైతే షాప్కి తీసుకెళ్ళి దాని మీద ఉన్నటువంటి వాల్యూ Capacitor ని తెచ్చి వేస్తే సరిపోతుంది. లేదంటే 1.7 MFD ఉన్నటువంటి Capacitor బదులుగా మీరు 2.50 కనుక ఉపయోగిస్తే వైండింగ్లో సమస్యలు వచ్చే ప్రమాదం అయితే లేకపోలేదు. 1.7 లేదా 1.8 వాల్యూ గల Capacitor బదులుగా మీరు 2.0 MFD గల Capacitor వేస్తే పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. కానీ 2.50 Capacitor అన్నది వినియోగించకపోవడమే మంచిది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.